గీత దాటితే చర్యలు తప్పవు. వన్ టౌన్ సిఐ ఏమిరెడ్డి రాజశేఖర్ రెడ్డి. నల్గొండ పట్టణంలోని ప్రకాశం బజార్లో నిత్యం రద్దీగా కూరగాయల మార్కెట్లో కూరగాయల వ్యాపారస్తులు రోడ్డుపై కూరగాయల బుట్టలను పెట్టి వ్యాపారం చేస్తుండడం వల్ల వాహనదారులు, అక్కడ నివాసం ఉండే ప్రజలు ఇబ్బందులకు గురి అవుతున్నారని వస్తున్న ఫిర్యాదులను దృష్టిలో ఉంచుకొని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆదేశానుసారం డీఎస్పీ కె శివరామరెడ్డి సూచనల మేరకు ఈరోజు నల్గొండ వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఏమిరెడ్డి రాజశేఖర్ రెడ్డి తన సిబ్బందితో కలిసి కూరగాయల మార్కెట్ సందర్శించారు. మార్కెట్ వ్యాపారులందరితో సమావేశం ఏర్పాటు చేసి అవగాహన కలిగించారు. అనంతరం రోడ్లపై ఉన్న కూరగాయల బుట్టలను మరియు ఇతర సామగ్రిని తీసివేయించి అందరూ వ్యాపారస్తుల సమక్షంలో రోడ్డుపై ఇరువైపులా ఒక వైట్ లైన్ గీయించి దాన్ని దాటి ఏ వ్యాపారస్తులు కూడా ముందుకు తమ సరుకును పెట్టుకోకూడదని, లేనిచో షాప్ యజమానులపై కేసులు నమోదు చేయబడతాయని హెచ్చరించారు. అనంతరం సీసీ కెమెరాల యొక్క ప్రాధాన్యత గురించి తెలియజేసి ప్రతి షాప్ యజమాని విధిగా సీసీ కెమెరాల ఏర్పాట్లు చేసుకోవాలని సూచించారు.